నమస్తే, welcome to Y news. నేను పుష్ప. విశాఖపట్నం ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఆర్థిక రాజధానిగా శరవేగంగా అభివృద్ధి చెందుతోందన్నారు మాజీ మంత్రి భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు. అడవివరంలో ఈరోజు సుమారు 175 కోట్ల రూపాయల వ్యయంతో వీఎమ్ఆర్డీఏ ఆధ్వర్యంలో 7 రోడ్ల నిర్మాణ పనులకు Ganta Srinivasarao, VMRDA chairman Pranav Gopal, commissioner Viswanathan శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ అడవివరం నుండి సొంత్యం వెళ్లే రోడ్డు మార్గాలను వెడల్పు చేయాలనే ఉద్దేశంతో 175 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం మంజూరు చేసిందన్నారు. ఒక విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు కూడా అభివృద్ధి పదంలో రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తున్నారని గంటా అన్నారు. ఏడాది పాలనలోనే అనేక సంక్షేమ కార్యక్రమాలను తీసుకువచ్చారని తెలిపారు. చైర్మన్ ప్రణవ్ గోపాల్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆదేశాలతో వీఎమ్ఆర్డీఏ పరిధిలో ఉన్న నియోజకవర్గాల్లో రోడ్లన్నీ శరవేగంగా అభివృద్ధి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ పివి నరసింహం, కాకర్లపూడి శ్రీకాంత్ నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఒక సిటీ ఆఫ్ డెస్టినీగా, ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ ఏపీగా, మరి దేశంలోనే అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న విశాఖ నగరంలో ఈరోజు ఒక సువర్ణాధ్యాయం చెప్పక తప్పదు. ఎందుకంటే వీఎమ్ఆర్డీఏ ఆధ్వర్యంలో దాదాపు 175 కోట్ల రూపాయలతోటి ఈరోజు ఒక 7 రోడ్లకి శంకుస్థాపన కార్యక్రమం. అంటే ప్రధానంగా రేపు ఏదైతే అంతర్జాతీయ విమానాశ్రయం భోగాపురం నెక్స్ట్ ఇయర్ స్టార్ట్ కాబోతా ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకుని, అలాగే మరోపక్క ఐటీకి, టూరిజానికి, పరిశ్రమలకి అందరూ సంబంధించి కూడా రాబోయే రోజుల్లో రాబోతున్న ట్రాఫిక్ కూడా దృష్టిలో పెట్టుకొని నగరంలో ఎక్కడెక్కడైతే ఈ రోడ్లు వైడనింగ్, అలాగే గ్రీన్ఫీల్డ్ రోడ్స్ అవసరం ఉందో అవన్నీ కూడా వీఎమ్ఆర్డీఏ ప్లాన్ చేసి ఈరోజు ఇక్కడ శంకుస్థాపన కార్యక్రమం పెట్టడం జరిగింది. దీనికి మనస్ఫూర్తిగా వీఎమ్ఆర్డీఏ చైర్మన్ని, కమిషనర్ గారిని, అలాగే ఇంజనీరింగ్ సిబ్బందిని కూడా అభినందిస్తూ, ఈ రోడ్లు కానీ వన్స్ కంప్లీట్ అయిందంటే విశాఖపట్నం నగరానికి సంబంధించిన ట్రాఫిక్ ప్రధానంగా కొంత బాగా తగ్గి ప్రజలకి సౌకర్యవంతంగా ఉండే అవకాశం ఉంటుంది. మరి గతంలో కూడా మనం చూసాం, విశాఖపట్నం గ్రేటర్ విశాఖ చేసిన తర్వాత, అలాగే ఉడాని వీఎమ్ఆర్డీఏ చేసిన తర్వాత మరి ఎన్నో మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా ఒక లాంగ్ ప్లానింగ్ తోటి ఆలోచించి మాస్టర్ ప్లాన్ రోడ్స్ కూడా డెవలప్ చేయడం జరిగింది. అందుకే ఈరోజు ఏదైనా ఒక కొత్త పరిశ్రమ కానీ, ఒక హోటల్ ఇండస్ట్రీ కానీ, లేకపోతే ఒక టూరిజం ఇది కానీ రావాలంటే వాళ్ళందరికీ ముందు ఆటోమేటిక్గా అదొక డెస్టినేషన్గా వైజాగ్ తయారవుతుంది. వైజాగ్ అనేది ఈరోజు అందరూ కూడా ఒక ఆమోదయోగ్యమైన ప్రాంతం అన్నప్పుడు దానికి కావాల్సిన బేసిక్ ఈ ఫెసిలిటీస్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సైడ్ కూడా, అది లాజిస్టిక్స్ సైడ్ కూడా ఇవన్నీ ప్రొవైడ్ చేయాల్సిన అవసరం కూడా ఈ ప్రభుత్వం పైన ఉంది.
ఎలక్ట్రానిక్ మీడియా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలో రాగానే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆలోచన విధానంతో, సూచనలతో, సలహాలతో వీఎమ్ఆర్డీఏ పరిధిలో అన్ని నియోజకవర్గాలు కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ, అదేవిధంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్కులు డెవలప్ చేస్తూ, ఏది మౌలిక సదుపాయాలు కానివ్వండి, రహదారుల నిర్మాణం కానివ్వండి, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఈరోజు భీమిలి నియోజకవర్గంలో గౌరవ శాసనసభ్యులు గంటా శ్రీనివాసరావు గారు, అదేవిధంగా వీఎమ్ఆర్డీఏ కమిషనర్ గౌరవనీయులు కెఎస్ విశ్వనాథన్ గారు, స్థానిక కార్పొరేటర్ పివి నరసింహం గారు అందరం కూడా సంయుక్తంగా ఈరోజు అయితే 15 రోడ్లు అయితే మాస్టర్ ప్లాన్లు ఉన్నాయో దానిలో ఫస్ట్ ఫేజ్లో ఈరోజు 7 రోడ్లు మేము తీసుకోవడం జరిగింది. దాదాపు 175 కోట్ల వ్యయంతో ఈరోజు ఈ యొక్క శంకుస్థాపన చేయడం జరిగింది రోడ్డు నిర్మాణం కొరకు. ఆ ఫస్ట్ ఫేజ్లో ఏదైతే మనం తీసుకున్నట్టయితే చిప్పాడ పోడుపల్లి రహదారి, నేరేడు వలస తాళవలస, బోయిపాలెం నుంచి కాపులుప్పాడ, గంభీరం రహదారి, గంభీరం పరదేశపాలెం, అడవివరం గండిగుండం, శివశక్తి నగర్ రహదారి పెట్టిన దాదాపు 27 కిలోమీటర్ల పొడవున ఈ యొక్క రోడ్డు శంకుస్థాపన చేయడం జరిగింది. ఇప్పుడు అమరావతి ధీటుకి విశాఖపట్నం ప్రాంతాన్ని కూడా అభివృద్ధి చేస్తున్నాం. ఏదైతే ఫస్ట్ ఫేజ్ రోడ్లు పెట్టామో ముఖ్యంగా భోగాపురం ఎయిర్పోర్ట్ గురించి ఒక రోడ్డు నిర్మాణం చేయడం జరుగుతుంది. ఏదైతే హైవే ఉందో, ట్రాఫిక్ ఏదైతే ఇబ్బంది ఎక్కువ ఉంటుందో దాన్ని ఈరోజు ఏదైతే ప్రయాణికులు రానున్న రోజుల్లో జూన్ నాటికల్లా భోగాపురం ఎయిర్పోర్ట్ పూర్తవుతుంది కాబట్టి జూన్ నాటికల్లా మేము కూడా రోడ్లు కూడా సిద్ధం చేస్తాము. ప్రయాణికులు సులువుగా భోగాపురం ఎయిర్పోర్ట్ కి చేరుకునే విధంగా ఏదైతే ఈ యొక్క రోడ్లు ఉంటాయో త్వరలో కూడా ప్రజలకు అందుబాటులో తీసుకొస్తామని మీ ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మనం ఇక్కడ సొంట్యం రోడ్లో ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ లే చేయడం జరిగింది. 7 రోడ్స్ది 174 క్రోర్స్లో మనకి నియర్లీ 7 roads, nearly 27 kilometers of road project ఈ రోజు మనం ఓపెన్ చేయడం జరిగింది. ఇది just part of the multiple roads that we have taken up. దీంతో పాటు మనం టోటల్గా nearly 320 crores worth of road works మనం చేస్తున్నాము. ఇది అనకాపల్లి ఉండొచ్చు, విజయనగరం ఉండొచ్చు, వైజాగ్ ఉండొచ్చు. మనకి ఉన్న ఏరియాలో maximum amount of infrastructure development చేసి ఈ ఏరియాని మనకి ఫినాన్షియల్ క్యాపిటల్గా ఎలా విశాఖపట్నం గ్రో అవ్వాలో దానికి ముందు అడుగులు వేస్తున్నాం. త్వరలో మీది అన్ని కంప్లీట్ చేసేసి ఓపెనింగ్ కూడా వేస్తాం. జూన్కి మాకు టైం, జూన్కి భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ అవుతుంది. జూన్ లోపు మేము చేయాలి. మేము తీసుకున్న టార్గెట్ ఏప్రిల్ మే లోపు చేయాలి హోప్ఫుల్లీ.